Pacha pachani chettura chettu meeda ramachilukaraa. Pacha pachani chettura chettu meeda ramachilukaraa. Ramachilaka నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకరా, అయ్యప్ప నామమే పలుకరా. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా. ఒకానొక రోజున చిలక నా చెంతకొచ్చెరా, స్వామి స్వామి అంటూ నన్ను పేరు పెట్టి పిలవసాగెరా. ఒకానొక రోజున చిలక నా చెంతకొచ్చెరా, స్వామి స్వామి అంటూ నన్ను పేరు పెట్టి పిలవసాగెరా. ఏటమ్మ చిలకమ్మ ఏటని అడిగితే, ఏటమ్మ చిలకమ్మ ఏటని అడిగితే ఆకుల్లో తలపెట్టి ఎక్కెక్కి ఏడ్చింది. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా. రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకరా, అయ్యప్ప నామమే పలుకరా. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా. చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయినయి. చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయినయి. అట్టియా జంటను బోయవాడు చూచెను, చిలకమ్మను చూచి ఇల్లు ఎక్కు పెట్టెను. అది చూచి గోరింక చిలుక కడ్డు వచ్చెరా, గోరింక కంటి చూపు చిలుకకు కనువాయరా. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా. రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకరా, అయ్యప్ప నామమే పలుకరా. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా. గాయమైన గోరింకకు అన్ని తానైనది, తన కంటితోనే లోకాన్ని చూపుతున్నది. రామచిలుక ఒకనాడు స్వామి పూజ చూచెను, పూజలోన గురుస్వామి మహిమలెన్నో చెప్పెను. గాయమైన గోరింకకు అన్ని తానైనది, తన కంటితోనే లోకాన్ని చూపుతున్నది. రామచిలుక ఒకనాడు స్వామి పూజ చూచెను, పూజలోన గురుస్వామి మహిమలెన్నో చెప్పెను. నడవలేని వారు కొండ నడిపి వెళ్ళారని, మాటరాని వారు పాట పాడుతున్నారని, చూడలేని వారు జ్యోతి చూచుచున్నారని. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకరా, అయ్యప్ప నామమే పలుకరా. అట్టియా రామచిలక స్వామి మాల వేయమని నన్ను వేడుకున్నది, బ్రతిమలాడుకున్నది. మండల వ్రతమును మరువక చేతునని తానా ఇరుముడిని నా తల మీదుంచమని. అట్టియా రామచిలక స్వామి మాల వేయమని నన్ను వేడుకున్నది, బ్రతిమలాడుతున్నది. మండల వ్రతమును మరువక చేతునని తానా ఇరుముడిని నా తల మీదుంచమని. ఇరుముడిలోన తను గోరింకవచ్చునని మహిమల మణికంఠుని కనులారగాంతుమని ఆ జ్యోతి దర్శనం గోరింకకు చూపమని. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకరా, అయ్యప్ప నామమే పలుకరా. పచ్చ పచ్చని చెట్టురా చెట్టు మీద రామచిలుకరా.